హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక పేద విద్యార్థులకు SBI అదిరిపోయే గుడ్ న్యూస్, ఇరవై లక్షల వరకు స్కాలర్షిప్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక చదువుల్లో విశేష ప్రతిభ కనబరిచే పేద విద్యార్థులకు SBI ఫౌండేషన్ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. పేద విద్యార్థుల్ని విద్యలో ప్రోత్సహించేందుకు ప్లాటినం జూబ్లీ ఆశా స్కాలర్షిప్ను ప్రవేశపెట్టింది. ఇందులో భాగంగా ఈ ఏడాది దేశవ్యాప్తంగా కూడా ఇరవై మూడు వేల రెండు వందల ముప్పై మంది ప్రతిభావంతులైన విద్యార్థులకు స్కాలర్షిప్ను అందించి వారి చదువులకు బాసటగా నిలిచి భావి భారత నిర్మాతలను తీర్చిదిద్దనున్నట్లు SBI ఫౌండేషన్ తెలిపింది. పేద విద్యార్థుల కలలు, ఆకాంక్షలను నెరవేర్చాలన్న అచంచలమైన నిబద్ధతకు నిదర్శనంగా నిలుస్తుందని SBI ఫౌండేషన్ పేర్కొంది. వెనకబడిన విద్యార్థులకు ఉన్నత విద్యను అందుబాటులోకి తీసుకురావడం ద్వారా ఈ స్కాలర్షిప్ సమ్మిళిత వృద్ధి, దీర్ఘకాలిక దేశ నిర్మాణం అనే తమ గ్రూపు దార్శనికతను ప్రతిబింబిస్తుందని తెలిపింది. ఇక ఈ స్కాలర్షిప్ కార్యక్రమంపై SBI చైర్మన్ సిఎస్ శెట్టి మాట్లాడారు. ఈ ఏడాది SBI ప్లాటినం జూబ్లీ వేడుకలను జరుపుకుంటున్నందున అదే పేరుతో స్కాలర్షిప్ను ప్రారంభించడం తనకెంతో గర్వకారణమన్నారు. దీని ద్వారా పేదరికం నుంచి వచ్చిన ఇరవై మూడు వేల రెండు వందల ముప్పై మంది విద్యార్థులకు మేలు జరుగుతుందని, ఉన్నత చదువులు చదువుకోవాలన్న వారి ఆకాంక్షలను నెరవేరుస్తుందన్నారు. తొమ్మిదవ తరగతి నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు వివిధ కోర్సులు అభ్యసించే పేద విద్యార్థులకు ఈ స్కాలర్షిప్ వర్తిస్తుందని చెప్పారు. స్కాలర్ ఎంపిక చేసుకున్న కోర్సు పూర్తయ్యే వరకు ఏటా కూడా పదిహేను వేల నుంచి ఇరవై లక్షల వరకు ఆర్థిక సహాయం అందజేస్తామని SBI చైర్మన్ వెల్లడించారు. అర్హులైన ఆసక్తి కలిగిన విద్యార్థులు ఎవరైనా నవంబర్ పదిహేను వరకు అధికారిక వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చని సూచించారు. ఇక దీనికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు చూసినట్లయితే, పాఠశాల విద్యార్థులు, అండర్ గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, వైద్య విద్యార్థులు, ఐఐటి, ఐఐఎం విద్యార్థులతో పాటు ఓవర్సీస్ విద్యార్థులు ఈ స్కాలర్షిప్నకు దరఖాస్తు చేసుకోవచ్చు. విద్యార్థి ఎంచుకున్న కోర్సు, వారి అధ్యయన స్థాయిని బట్టి ఈ స్కాలర్షిప్ పదిహేను వేల నుంచి గరిష్టంగా ఇరవై లక్షల వరకు ఉంటుంది. ఏటా రెన్యువల్ కావాలంటే విద్యార్థులు కనీస అర్హత ప్రమాణాలను పాటించాల్సి ఉంటుంది. ఈ స్కాలర్షిప్నకు అర్హత సాధించేందుకు విద్యార్థులు గత విద్యా సంవత్సరంలో డెబ్బై ఐదు శాతం మార్కులు లేదా లేదా ఏడు సీజీపీఏ సాధించాలి. కుటుంబ వార్షిక ఆదాయం పరిమితి స్కూలు కేటగిరీ మూడు లక్షలు, ఇతర కేటగిరీలు అయితే ఆరు లక్షలు. అలాగనే ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు పది శాతం సడలింపు కల్పించారు. ఈ స్కాలర్షిప్నకు దరఖాస్తు చేయాలంటే స్కూలు విద్యార్థులతో పాటు U G, P G, medical, I I T, I I M, overseas కేటగిరీల్లో విద్యార్థులకు ఎలాంటి అర్హతలు ఉండాలి, ఏ ఏ డాక్యుమెంట్స్లు సబ్మిట్ చేయాలి, ఎంపిక విధానం తదితర వివరాలను వెబ్సైట్లో తెలుసుకోవచ్చు.